కొంతమంది ఏమంటారంటే, యేసుక్రీస్తు ఎప్పుడు వస్తారో నువ్వు ఎప్పటికీ తెలుసుకోలేవు అంటారు. అంటే ఏంటి? ఆయన రాకడా మన కాలంలో కాదని అంటారు. దాని గురించి ఆలోచించడం మానేయండి అంటారు. కానీ బైబిల్ ఆ ధన్యకరమైన నిరీక్షణ కొరకు ఎదురుచూచుచు అని చెబుతోంది. కాబట్టి మనం దానికోసం చూడాలి, ఆశపడాలి, ఎదురు చూడాలి. మార్కు సువార్త 13వ అధ్యాయము 32వ వచనం. అయితే ఆ దినమును గూర్చిగాని ఆ గడియను గూర్చిగాని తండ్రి తప్ప ఏ మనుష్యునికైనను తెలియదు, పరలోకమందలి దూతలకైనను కుమారునికైనను తెలియదు. గమనించండి, తండ్రి తప్ప అని ఉంది. అంటే ఒకరికి తెలుసు, ఆ ఒక్కరు తండ్రి అయిన దేవుడు. వారు మరొక విషయాన్ని మర్చిపోతారు. ఇది యేసుక్రీస్తు భూమి మీద పరిచర్య చేస్తున్నప్పటి మాటలు. యేసుక్రీస్తు ఇంకా శిలువపై మరణించలేదు కాబట్టి యేసుక్రీస్తు భూమి మీద ఉన్నప్పుడు తండ్రికి తప్ప ఆ దినము ఆ గడియ ఎవరికీ తెలియదు అన్నాడు. కానీ యేసుక్రీస్తు మృత్యుంజయుడై తండ్రి యొద్దకు వెళ్లి ఆయన కుడిపార్శ్వమున ఉన్నాడు. అప్పుడు తండ్రి కుమారుడితో మాట్లాడి ఉంటాడని మీరు అనుకుంటున్నారా? లేక 2000 సంవత్సరాలుగా వారు ఒకరితో ఒకరు ఒక్క మాట కూడా మాట్లాడుకోకుండా మౌనంగా కూర్చుని ఉన్నారనుకుంటున్నారా? నేను ఇలా ఎందుకు చెప్తున్నానంటే, గలిలయలోని పురాతన వివాహ సాంప్రదాయం ప్రకారం తండ్రే కుమారుడితో ఇదే సరైన రోజు, వెళ్ళి నీ వధువును తీసుకురా అని చెప్తాడు. దీన్ని ఉదాహరణగా తీసుకుంటే పరలోకంలో ఉన్న తండ్రి కుమారుడికి కూడా చెప్తాడు కదా. తండ్రి కుమారుడికి చెప్పినప్పుడు కుమారుడు మనకి చెప్పి ఉండవచ్చని మీరు అనుకుంటున్నారా? లేదు లేదు, అది జరగదు, ఏ మనుషునికి ఆ దినము ఆ గడియ తెలియదు అంటారు. మీరు ఆ వచనం ప్రారంభంలో ఉన్న మాటను మాత్రమే పట్టుకుంటున్నారు, కానీ ఆ వచనం చివరిలో కొంచెం భిన్నంగా చెప్పబడింది. ప్రకటన గ్రంథానికి వెళ్దాం. తండ్రి కుమారుడు మాట్లాడుకుంటే ప్రకటన గ్రంథం ప్రకారం కుమారుడు ఆ రహస్యాలను మనకు బయలుపరిచాడు. తండ్రి తనకు చెప్పిన విషయాలను మన పెండ్లి కుమారుడు మనకు చెప్పాడు. ప్రకటన గ్రంథము 1వ అధ్యాయము 1 నుంచి 3 వచనాలు. యేసుక్రీస్తు తన దాసులకు కనపరచుటకు దేవుడు ఆయనకు అనుగ్రహించిన ప్రత్యక్షత. ఈ సంగతులు త్వరలో సంభవింపనయ్యున్నవి. ఆయన తన దూత ద్వారా వర్తమానము పంపి తన దాసుడైన యోహానుకు వాటిని సూచించెను. అతడు దేవుని వాక్యమును గూర్చియు యేసుక్రీస్తు సాక్ష్యమును గూర్చియు తాను చూచినంత మట్టుకు సాక్ష్యమిచ్చెను. సమయము సమీపించినది గనుక ఈ ప్రవచన వాక్యములు చదువువాడును వాటిని విని ఇందులో రాయబడిన సంగతులను గైకొనువారును ధన్యులు. యేసు మృత్యుంజయుడై తండ్రి దగ్గరకు వెళ్ళినప్పుడు తండ్రి, సరే నేను నీకు ఇది చెప్తాను, ఇప్పుడు నువ్వు వెళ్ళి యోహానుకు చెప్పు, అతను మిగిలిన క్రైస్తవులందరికీ చెప్తాడు అని ఉండదంటారా? నేను ప్రవచనం చెప్పట్లేదు, గాని మన ఆలోచనలకు అంతు చిక్కని విషయాన్ని సహజంగా ఆలోచించే ప్రయత్నం చేస్తున్నాను.